kurnool జిల్లాలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నందికొట్కూరు సూర్య దేవాలయంలో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవం నిర్వహించే దేవాలయాల్లో రథాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మహానంది దేవస్థానం వేద పండితులు రవిశంకర్ అవధానితో మా ప్రతినిధి మధుసూదన్ ఫేస్ టు ఫేస్.
ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవాన్ని జన్మదినం సందర్భంగా kurnool జిల్లాలోని సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుపుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు మహానంది దేవస్థానం వేద పండితులు రవిశంకర్ అవధాన స్వామి, సూర్య విశిష్టత ఏమిటి ఈరోజు రథసప్తమి?
ఓం నమో మహానందీశ్వరాయ. ఈరోజు మకర మాసంలో వచ్చినటువంటి శుద్ధ సప్తమిని రథసప్తమి అనడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యుడు రథాన్ని అధిరోహించినటువంటి రోజుగా మనం చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క భూమండలానికి అన్నిటి అన్నిటికీ కూడా సూర్య కిరణాలు అనేటువంటిది చాలా అత్యంత ముఖ్యమైనటువంటిది. సమస్త ప్రాణికోటి కూడా జీవించాలి అంటే సూర్యకిరణాలు ఉంటేనే జీవించడం అనేటువంటిది జరుగు జరుగుతుంది. కాబట్టి అటువంటి ఈ యొక్క భూమండలానికి తన యొక్క కిరణాలని ప్రసాదించడానికి సూర్యుడు రథాన్ని అంటే సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని చెప్పి చెప్తారు. ఆ యొక్క కశ్యప పుత్రుడైనటువంటి సూర్యుడు ఏడు గుర్రములను ఒక వాహనంగా చేసుకొని ఆ రథం మీద తను కూర్చొని రథాన్ని అధిరోహించి ఈ యొక్క ప్రయాణం అనేటువంటిది ప్రారంభించినటువంటి తొలి రోజు కాబట్టి, ఎందుకంటే ఈ రోజు నుంచే మనకి ఈ యొక్క సూర్యోదయం సూర్యాస్తమయం ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది కాబట్టి అటువంటి సూర్యుడు రథాన్ని ఆరోహణ చేసినటువంటి రోజు కాబట్టి ఈ రోజు చాలా విశేషమైనటువంటిది. ఈ రోజు సూర్యుడికి విశేషమైనటువంటి పూజాధికారాన్ని కూడా చేయడం ద్వారా మనకి ముఖ్యంగా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి రోజుగా చెప్పబడుతుంది.
సో ప్రధానంగా చెప్పండి, ఈరోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు నిర్వహించి ఎలాంటి ఫలితాలు లభిస్తాయి?
అంటే మనకి ఈ యొక్క అర్కపత్రం అనేటువంటిది జిల్లేడు పత్రం చెప్పి అంటారు. ఆ యొక్క జిల్లేడు పత్రానికి అధిపతిగా సూర్యుడు ఉంటాడు కాబట్టి అటువంటి అర్కపత్రాలు ఏడు జిల్లేడు ఆకుల్ని మనం శిరస్సులో పెట్టుకొని, అట్లాగే రేగిపళ్ళు సూర్యుడికి ప్రీతి అయినటువంటిది, ఆ యొక్క పండుని ఆ ఆకుని శిరస్సులో పెట్టుకొని సూర్యోదయ అయిన వెంటనే ఆ యొక్క సూర్యుడిని ప్రార్థన చేస్తూ సంకల్పం చెప్పుకొని స్నానం చేయడం అనేటువంటిది ఈరోజు ప్రధానం. ఆ స్నానమైన తర్వాత మధ్యాహ్నం వరకు కూడా సూర్యుడికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి స్తోత్రాలు కానీ ఇతర మంత్రాదులు పారాయణ చేయడం, అట్లాగే సూర్య నమస్కారాలు చేయడం. సూర్యుడికి ప్రీతిగా మనం అర్ఘ్యం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే వేడితత్వాన్ని కలిసిన కలిగినటువంటి దేవత కాబట్టి ఆ దేవుణ్ణి చల్లబరచాలి అంటే మనం ఈ యొక్క అర్ఘ్య ప్రదానం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సాధారణంగా బ్రాహ్మణులు ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో సంధ్యావందనం అర్ఘ్యప్రదానం అంతా కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజున ఈ యొక్క రథసప్తమి రోజున సమస్త మానవాళి కూడా స్వామికి ప్రీతిగా ఆ యొక్క అర్ఘ్యాన్ని వదలడం అనేటువంటిది చాలా విశేషం. ఆ రకంగా అర్ఘ్యాన్ని వదలడం, సూర్య యంత్రాన్ని ఆరాధించడం, అట్లాగే ప్రధానంగా మనకి రథానికి ప్రారంభమైనటువంటి రోజే ఈ రోజు కాబట్టి రథానికి పూజ చేయడం అనేటువంటిది చాలా ముఖ్యము. అదే అనేక క్షేత్రాల్లో రథానికి పూజలు చేయడం చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మనకి ఈ యొక్క మహానంది క్షేత్రంలో కూడా ఈరోజు రథాన్ని బయటికి తీసి రథంలోని దేవతలంతా కూడా ఆవాహన చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా రథ దర్శనం చేయడం ఇవన్నీ కూడా మనం చేయడం ద్వారా అట్లాగే కొత్త ధాన్యాన్ని మనకి ఇప్పుడే కొత్తగా ధాన్యం సంక్రమణానికి సంక్రాంతికి వస్తుంది కాబట్టి ఆ యొక్క కొత్త కొత్త ధాన్యంతో కొత్త బెల్లంతో స్వామికి ఈ యొక్క చక్కెర పొంగలి అనేటువంటిది చేసి ఆవు పేడతో ఆవు పాలతో మనం ఆ యొక్క ప్రసాదాన్ని తయారు చేసి ఈరోజు సూర్యుడికి ప్రీతిగా మధ్యాహ్న కాలంలో నివేదన చేయడం ఇవన్నీ కూడా చేయడం ద్వారా మన యొక్క సూర్యానుగ్రహం అనేటువంటిది మనకి సంపూర్ణంగా కలుగుతుంది.
అయితే రథసప్తమి రోజు సూర్య భగవాన్ని ఆరాధిస్తే మంచి సత్ఫలితాలు ఇస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సమస్త జీవకోటికి సూర్యుడు ఆధారమని కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, మహానంది, నంద్యాల జిల్లా.